कहाँ पे नहीं, उन्होंने उनका हाथ नहीं हो रहा तो उससे बात करा मैं बोल फोन करे तो क्या करें तो भैया जो दो बार बात करा, अभी फोन करा। तुम्हारा डेट फिक्स कर दो तो सब जना आते क्या है इसमें?
ఏ మన అంతే ఒకటి రాయమన్నా
तो छब्बीस हो तो सुकून रहता, छब्बीस का दिन सत्ताईस को
డేట్ కూడా రాసుకోవాలి ఫైనల్.
छब्बीस जुमेरात रहता, जुम्मे के दिन रहता सत्ताईस नहीं, अट्ठाईस रम अट्ठाईस तारीख अट्ठाईस रहती, सत्ताईस रमज़ान है, छब्बीस के बाद दिन दूसरे दिन जुम्मे का दिन भी रहता
భాస్కర్ రమ్మన్.
Twenty eight
twenty eight.
आपको ट्वेंटी एट हो ना?
सरकारी ट्वेंटी एट
क्या बोलते हैं हमारे फयाज भाई, जुम्मे का दिन रहता ट्वेंटी एट को, छब्बीस हो जाती सब फ्री हो जाते, ज़रा कोई ठहर के काम जिम्मेदारी देख लेने वाले भी देख ले सकते ठहर के, जुम्मे का दिन भी रहता ट्वेंटी एट।
ట్వంటీ ఎయిట్ జమ్మికుంట
हाँ, गवर्नमेंट
ట్వంటీ సెవెంత్ మన హుజురాబాద్.
హుజురాబాద్
వీణవంక.
बोलो दोनों का
फयाज भाई
ట్వంటీ ఎయిత్ జమ్మికుంటనా? Twenty eight
twenty eighth sir.
మాట్లాడు.
వీణవంత్
అదే మాట్లాడిస్తాను, వెనుక పిలిపించాడు.
ఇల్లంతకుంటుందా?
ఉన్నాడు ఇలా అక్బర్ బోలో జీ.
మీరు
ఏగో ఇంకా క్లబ్లో సీఎల్ ఉన్నాయా?
ఉన్నాయి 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 సార్.
ట్వంటీ నైన్త్
ట్వంటీ నైన్త్ ఎవరు ఏం మండలం?
ఇలాంటి రూమ్
వీణవంక కమలాపూర్ ఎవరు వచ్చిందా?
కమలాపురం వాళ్ళు రాలేదు సార్, మాట్లాడిన వాళ్ళతో.
ఒకసారి మాట్లాడు.
దగ్గర మనం పట్టుకోవాలి.
అంటే సార్ ఇప్పుడు మనం రోజు ఒకటి పెడితే మరి ఎమ్మెల్యే గారు మరి రాబో ఉండడు కదా సార్.
ఏదైనా ఒక ప్రోగ్రామ్ అయితే ప్రజెంట్ అవుతాడు కదా సార్.
మనకు మనకు హెడ్ క్వార్టర్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి
వాళ్ళు ఎట్లా కన్వీనియంట్ అంటే మనం దాన్ని చేసేది. వీళ్ళు ఇచ్చినాక ఒకసారి మాట్లాడి చెప్పండి, డేట్ ఫిక్స్
అంటే ఇప్పుడే మాట్లాడితే బెటర్ సార్, ఎందుకంటే మళ్ళీ వీళ్ళు పోయినాక మళ్ళీ చెప్తే మనకు ఇంకోటి అవుతుంది, మళ్ళీ చేంజ్ చేయాలంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అందరికీ. ఒక మాట సార్,
ఇవి వాళ్ళు
मुझे
చేంజ్ లేవు సార్, ఇక డేట్లు.
ఏం చెప్తారో అదే ఫైనల్.
अभी ये तुम्हारे ऊपर में कब
మళ్ళీ మనం మరి
అదే ఒక మాట చెప్పండి.
रखते कमलापुर में?
ఏదన్నా ఉంటే వాళ్ళతో మాట్లాడు.
हाँ, हेलो आर डी ओ साहब से बात करो। ऊपर मजीद है
హలో నమస్తే.
ऑप्शन नंबर।
పర్వాలేదు పర్వాలేదు. అయితే మనకి ఇప్పుడు మండల వైజ్గా పెడుతున్నారు ప్రోగ్రామ్ ఇది. ఇక మనకు ఈడ అంటే అక్కడ అటు రెండు మండలాలు కానీ ఈ మండలం ఇబ్బంది అవుతుంది.
కానీ ఇప్పుడు మనకు కమలాపూర్లో మీరు ఏ డేట్ పెట్టుకుంటారు? ఇప్పుడు హుజురాబాద్ ఏమో ఇరవై ఏడు తారీఖు వచ్చింది, జమ్మికుంట ఇరవై ఎనిమిది చేసుకుంటాం అన్నారు, ఇల్లందకుంట ఇరవై తొమ్మిది అన్నారు. మీరు ఏ డేట్ ఈ ఈ ఏ డేట్ చెప్తే ఆ డేట్ రాసుకొని మీరు మీరు మీ మీ మీరు అందరు డిసైడ్ చేసుకోండి. మీరు డిసైడ్ అదే మనం ఇఫ్తార్ది ఇఫ్తార్ పార్టీది మీరు చేసుకునేది కాబట్టి మీరు ఒకసారి మీరు మాట్లాడుకొని ఏ డేట్ అనేది చెప్తే మీ వాళ్ళందరూ ఆ డేట్ మేము ప్రోగ్రామ్ చేస్తాం. మీరు చేసుకునేది ప్రోగ్రామ్ అది మీ ఇష్టం. మీరు ఏ డేట్ చెప్తే మీరు ఒకసారి మాట్లాడుకొని చెప్పండి, మీ ఇష్టం. ఇది మండల వైజ్గా. అదే హుజురాబాద్ వాళ్ళు ఇరవై ఏడు రోజులు చేసుకుంటాం అంటున్నారు, జమ్మికుంట మేము ఇరవై ఎనిమిది చేసుకుంటాం సార్ అన్నారు, ఇల్లందకుంట ఇరవై తొమ్మిది చేసుకుంటాం అన్నారు. మీరు మీ వాళ్ళతో మాట్లాడుకొని, జనరల్గా మీరే కదా ఇక అందరు చూసుకునేది, మీ అంటే మనం ఒక్కలం అంటే వేరు ఉంటుంది. మీరు కూర్చొని ఒకసారి మాట్లాడుకొని నాకు ఒక వన్ అవర్ టూ అవర్స్ వరకు అయినా చెప్పగలిగితే ఇప్పుడు చెప్తే ఇప్పుడు అది చెప్పినా మంచిది. మీరు మీ వారితో డిస్కస్ చేసి నాకు మీరు ఏ డేట్ అయితే ఆ డేట్ రాసుకుంటా, రాసుకొని ఆ దాని ప్రకారంగా మీరు ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకోండి. మీ ఇష్టం. మీరు ఏడా మీ అందరు గ్యాదర్ అయ్యి సక్సెస్ఫుల్గా చేసుకోగలుగుతాం అనుకుంటే జన్ అది మీరు ప్రతి సంవత్సరం చేస్తారు కదా, మనం ఎక్కడ చేసేదో ఆడ చూసుకుంటే ఓకేనా? కొద్దిగా చెప్పండి నెంబర్ సరే ఫోన్ నెంబర్ వీళ్ళందరూ ఎవరెవరు వాళ్ళ ఇప్పుడు హుజురాబాద్ మీరు కదా, జమ్మికుంట ఇరవై ఎనిమిది ఎవరు మీరు చూసుకుంటారు.
హుజూరాబాద్ అయిపోయింది.
పేరు మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine eight four nine four nine five six double seven one
Nine eight four nine five six
Mujeeb
zero five six double seven one zero
Nine eight sir రాసుకోండి.
sir, ఈ సయ్యద్ ముజీబ్ బాక్స్ number
double seven.
ఇక్కడ
one zero
Nine eight double six ఇప్పుడు మాట్లాడారు కదా మీరు.
చెప్పాలి. Kamalapur
Kamalapur okay.
Nine eight double six
Nine eight double six double nine one seven one.
double nine one seven one seven.
ఏం పేరు?
Mujeeb.
Mujeeb, Syed Mujeeb Hussain.
ఇల్లంతకు ఉంటుంది మీ నంబర్ చెప్పరా?
Sir, nine eight double six four eight two zero four nine.
Nine eight double six four eight two zero
ఈ డేట్లలో ఎక్కడైనా ఎమ్మెల్యే సాబ్ ప్రజెంట్ కావచ్చు కదా Sir.
Mohammed Akbar. Akbar.
Akbar.
హుజురాబాద్ రావచ్చు, జమ్మికుంట రావచ్చు, వీణవంక రావచ్చు, కమలాపూర్ పోవచ్చు, ఏదైనా అయినా గుర్తొచ్చింది ఆ మండలాల్లో వీణవంక ఉన్నారు.
అంటే మనకు వీణవంక కావాలి, వీణవంక.
ఫయాజ్ వచ్చింది.
ఒకసారి తీసుకొని ఎక్కడెక్కడ చేసిండ్రు పోయినసారి?
అప్పుడు జమ్మికుంట జమ్మికుంట చేసింది సార్,
జమ్మికుంట ఇల్లంతకుంట
జమ్మికుంట.
జమ్మికుంట చేసారు.
జమ్మికుంట ఇల్లంతకుంట జమ్మికుంట చేసాం.
ఓకే.
హుజురాబాద్ మన దగ్గర చేసాం.
ఉమ్.
తర్వాత వీణావంకలో ఒకటి చేసాం, కమలాపూర్లో ఒకటి.
ఉమ్. అవును. ఇప్పుడు కాన్స్టిట్యున్సీ చేసినారా?
మొత్తం మన కాన్స్టిట్యున్సీకి బేస్ సార్. మూడు ప్లేస్లలో ఇవ్వని చెప్పిండు. మన గౌడ్ సార్ ఏమంటారంటే త్రీ ప్లేస్లలో చేయండి, ఎమ్మెల్యే గారి కాన్సెంట్ తీసుకోండి అని చెప్పిండు.
త్రీ ప్లేస్.
ఇప్పుడు మనకు మూడు ప్లేస్లు అంటే సెట్ అవుతలేదు సార్. ఎందుకంటే ఒక రెండు ప్లేస్లు అయితే సెట్ అవుతుంది.
ఎక్కడెక్కడ?
హుజురాబాదు ప్లస్ జమ్మికుంట ఈ రెండు ఓకే.
హుజురాబాద్ ఒకటి.
కానీ ఇప్పుడు మనకు ఇల్లంతకుంట, వీణవంక ప్లస్ కమలాపూర్ ఈ మూడు ప్లేస్లకు సెట్ కావాలి సార్ ఒకటి.
ఓకే. కమలాపూర్ మనకి ఇస్తారా మళ్ళీ కరీంనగర్ వాళ్ళ వరంగల్ హన్మకొండ నుంచి ఇస్తారా?
లేదు సార్, కాన్స్టిట్యున్సీ మనమే కాదు, మనమే కాదు, మనమే కాదు,
కాన్స్టిట్యున్సీ.
నియోజకవర్గం హుజురాబాదే కదా సార్,
మనమే కాదు సార్ అది.
ఏదున్నా మీరు డిసైడ్ చేసి, అంటే హుజురాబాద్ నియోజకవర్గం కొంచెం అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా హన్మకొండ ఉంటుంది కాబట్టి మనవాడు ఏమి అనలేదు.
వరంగల్ హనుమకొండ
ఎలక్షన్ అనుకో అది రిలేటెడ్ ఉంటుంది.
అంటే మీరు మీ మీకన్నా మేము ఓన్లీ డబ్బులు ఉన్నాయి మీ చేతిలో పెట్టగలుగుతాం. కానీ సార్ మీరే ఇదంటే మాత్రం కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇది ఇది తెలుసు కదా, ఇది కమ్యూనిటీ ఫంక్షన్ ఒకటి, ఎవరెవరిని పిలవాలి ఎట్లా పిలవాలి అని మీరు చూసుకుంటే బాగుంటుంది.
జనరల్గా జనరల్గా చెప్తే ఎంత ఉన్నా కూడా మొత్తం మీరు మీరు చెప్తారు. మీరు ఏ విధంగా అంటే దాని ప్రకారంగా మేము చేసాం. మీ కోఆర్డినేషన్ మీరు ఎట్లా చే మీ మేము జస్ట్ సూపర్విజన్ చేస్తాం. ఇబ్బంది కాకుండా ఏది లేకుండా మనం ఆర్గనైజ్ చేసి ప్లస్ గ్రాండ్గా అయ్యే విధంగా చేసాం. మీరు ఇంతకుముందు పోయినసారి చేసింది ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినాయా, దాని ప్రకారంగా చేద్దామా ఎట్లా చేద్దామా అట్లా చూసుకోవాల్సింది. పోయినసారి ఇక్కడ హుజురాబాద్లో ఎక్కడ చేసిండ్రు? Function hall?
function hall sir, Jammikunta function hall
Okay, function hall.
Illathakunta
Veenavanka ఎక్కడ?
స్కూల్ దగ్గర సార్.
హై స్కూల్లో చేశాం.
వీణవంక
ఇల్లంతకుంట సార్.
దాని పక్క
ఇల్లంతకుంట ఇల్లంతకుంట చేసిండ్రు.
ఇల్లంతకుంట జమ్మికుంట ఒకటే
లేదు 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 సార్, ఇల్లంతకుంట వేరే చేసింది చేసాం
మనం వీళ్ళు ఉంటారు కదా మీ పంచాయతీ
అంతకుముందు జమ్మికుంట ఇల్లంతకుంట
అంతకుముందు జమ్మికుంట ఉంది,
సెక్రటరీ.
అంతకుముందు జమ్మికుంట ఉండే.
అంతకుముందు జమ్మికుంట, పోయినసారి ఇల్లంతకుంట
పోయినసారి మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి.
అవును.
పోయినసారి ఇల్లంతకుంట చేసినా అంటున్నారు.
ఇల్లంతకుంట.
చేసినాం సార్, ఇల్లంతకుంట చేసినాం. ఎంఆర్ఓ కూడా కనుక్కున్నాం కదా.
ఇప్పుడు మనకు మీ మన మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ ఉన్నాడు కదా కరీంనగర్, తను చెప్పింది ఏంటంటే మూడు ప్లేసులు అని చెప్పిండు.
కరీంనగర్.
మూడు ప్లేసులలో చేసుకొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఎక్కడ చేద్దామని అంటే అక్కడ చేద్దాం అన్నారు.
ఇప్పుడు కమలాపూర్ ఉప్పల్ దాంతో అది హనుమకొండలో ఉన్నది అని అన్నప్పుడు మీరు ఏం చేయండి అంటే హుజరాత్ హుజరాత్కు చేయండి, జమ్మికుంట జమ్మికుంటలో చేయండి.
ఓకే. ఆ.
ఆ వెనువంకలో పెట్టి చెల్లూరులోను వావిలాలోను అక్కడ ఉన్న విలేజెస్కి సంబంధించిన వాళ్ళందరూ, అది కూడా మండల కేంద్రం కదా వీణవంక, అక్కడ పెట్టండి.
ఉమ్. ఆ.
ఎందుకంటే ఎమ్మెల్యే గారిది కాన్స్టిట్యున్సీ ఆయన ఏరియా కూడా కదా సార్, అది టౌన్ కూడా ఆయనదే కదా, మీరు అక్కడ కూడా మీరు పెట్టినట్టు ఉంటుంది.
సార్ బాగుంటుంది. అవును. ఆ. ఆ. లెటర్ వచ్చింది, ఏం లెటర్ లేదా?
రాలేదు, ఏం లేదు. ఓన్లీ
అవును. మనం అంటే ఇప్పటి వరకు కమలాపూర్లో తీసుకున్నామా?
కమలాపూర్లో తీసు కమలాపూర్లో పెట్టారు సార్, కమలాపూర్ పెట్టారు.
ఎట్లా?
కానీ కమలాపూర్ వాళ్ళు ఎవరు అరేంజ్ చేశారో వాళ్ళ మీదనే మీద భారం పడ్డది.
ఇక్కడ ఇచ్చాను సార్,
ఉమ్.
అందుకే వాళ్ళు ఎవరు కూడా వస్తలేరు, భయపడతారు.
ఆ, అంటే జనరల్గా క-
మీకు పంపిస్తాను సార్.
కమలాపూరు అంటే కమలాపూర్ కూడా సేమ్ మన లెక్క మన సైడేనా, లేకుంటే వాళ్ళు ఏ- అంటే జిల్లా వేరు కాబట్టి దాని
అలాంటిది ఏం లేదు సార్, అలాంటిది ఏం లేదు. అది హనంకొండ పరిధిలో ఉంది ఇప్పుడు, కానీ వచ్చుడు పోవడు కలుసుడు అంతా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అక్కడ మీకు ఎక్కువ ముస్లిమ్స్ ఉన్నది నల్ల నాలుగు ప్లేస్లు సార్: అంబాల్, కాసింపల్లి, కమలాపూర్, ఉప్పల్.
ఏడా? ఉమ్, ఉమ్, ఉమ్.
మీరు కమలాపూర్లో పెడితే కాసింపల్లి వాళ్ళు వస్తారు, అంబాల్ వాళ్ళు వస్తారు, ఉప్పల్ వాళ్ళు వస్తారు, సెంటర్ పాయింట్ ఉంటుంది.
మీరు ఎక్కడ చెప్తే ఆడ పెడదాం, మీ తర్వాతనే. మేము సపరేట్ పెట్టుడు అనేది ఏ విధంగా ఉండదు. మీరు ఈడ ఈడ చేసుకుంటే బాగుంటుంది సార్ అంటే దాని ప్రకారంగా మీరు మీరు కమిటీ నుంచి డిసైడ్ చేసిన దాన్నే మనం చేసుకోవడం. అది.
అరేంజ్ మొత్తం మీరు చేయండి సార్, సపోర్ట్ మేము ఉంటాం.
ఏం నువ్వు హలో, ఏం లేదు పవన్, ఇప్పుడు మనకు ఇది కాన్స్టిట్యున్సీ బేస్డా ఏది మనం రంజాన్ ఇఫ్తార్ది. ఆ, అయితే ఇప్పుడు ఈ కమలాపూర్ అనేది ఉంది కదా కాన్స్టిట్యున్సీ అనేది దాంట్లో, మరి అది హనుమకొండ జిల్లా కదా, మన కింద వస్తుందా వాళ్ళ దాంట్లో వేరు ఉంటుందా? ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఆ, ఆ. సరే. మీ మన district officer minority welfare Kamalapur కూడా మనకు తీసుకుండే అని అంటారు. ఇప్పుడు మనం హుజురాబాద్ది ఇక్కడ అయిపోయింది.
ఈటల రాజేందర్ సాబ్ ఉన్నప్పుడు సార్ లక్ష లక్ష రూపాయలు ఇచ్చిండు ఒక్కొక్క మండలానికి.
మనకు వచ్చినాయి మూడు లక్షలు.
అప్పుడు అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఆయన ఇక మిగిలిన ఏదైనా ఉన్నా కూడా ఆయన పెట్టుబడి పెట్టుకున్నాడు, వాస్తవాన్ని చెప్తాను.
ఉమ్, ఉమ్,
ఇక దాని తర్వాత మళ్ళీ మనకు దీంట్లో ఇట్లా దాంట్లో ఇన్వాల్వింగ్ కూడా కాలే.
ఉమ్,
దాని తర్వాత మళ్ళీ ఇది కరోనా వచ్చింది, దాని తర్వాత ఇది వచ్చింది, మన పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చింది, దాంట్లో మనం కూడా ఇట్లా తీసుకున్నాం.
ఉమ్,
ఈసారి బట్టలు కూడా లేవు, గతంలో బట్టలు ఉండే.
ఉమ్. అవును.
ఈసారి ఇప్పుడు దావత్లు అని అంటారు, ఇప్పుడు కొన్ని దావత్లు బైకాట్ కూడా చేస్తారు కొంతమంది, పనులు అయితే లేవని అది కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకని మీరు ఇక ఇక్కడ పెడతారంటే ఇక్కడ హుజూరాబాద్లో పెట్టండి, జమ్మికుంట పెట్టండి.
మేము పెట్టండి కాదు, మీరు మేము కలిసి పెట్టుకుందాం అనేది.
అదే సార్, ఇప్పుడు వాళ్ళని అందరినీ పిలిపించిన అందరు వచ్చారు.
ఆ,
ఇప్పుడు అందరితో కూడా అంబాల వాళ్ళు కూడా ఉన్నారు, మాట్లాడండి.
అదే అందుకే అంటున్నా. ఉమ్. ఎవరున్నారు ఇప్పుడు మీ హుజురాబాద్ ఎవరున్నారు?
ఉన్నారు మన ఇల్లంతకుంట ఆయన ఉన్నారు.
హుజురాబాద్ మీరు ఉన్నారు.
ఉన్నారు.
ఇంకా?
అందరూ హుజురాబాద్ మస్జిద్, ఐదు మస్జిద్ ఐదు మస్జిద్ వాళ్ళని పిలిచాను సార్ ప్రెసిడెంట్.
అందరు హుజురాబాదేనా?
జమ్మికుంట.
జమ్మికుంటే ఎవరున్నారు?
వస్తారు, ఐదుగురు వస్తారు.
రాలేదా వాళ్ళు?
మస్జిద్ వాళ్ళు వస్తారు.
జమ్మికుంట. ఇంకా మిగతా వీణవంక వచ్చిండ్రు ఎవరన్నా?
ఇల్లంతా గుంట వాళ్ళు వచ్చారు.
ఇల్లంతకుంట ఉంది.
ఇల్లంతకుంట. కమలాపూర్ ఎవరన్నా ఉన్నారా?
వాళ్ళు రాలేదు.
కమలాపూర్ వాళ్ళతో మాట్లాడినా సార్. మీకు ఇక ఫంక్షన్స్ హాల్స్ అవి ఇవి కూడా నేను పెట్టాను, అవి ఒట్టిగా ఖర్చులు అయితే మీకు కూడా. అది మీరు ముందే చెప్తారు కనుక మీరే ఇక్కడ మస్జిద్లోనే బండి ఇస్తాం, మస్జిద్లోనే ఇక్కడ ముస్లిమ్స్ అందరు వస్తారు, అక్కడనే వాళ్ళు తింటారు, వెళ్ళిపోతారు. ఇప్పుడు నడుస్తూనే కదా దావత్లు, ఆ పద్ధతిలోనే కొనసాగుతాయి.
ఇప్పుడు కమలాపురం ఎక్కడ రావాలి? మన దగ్గర రావాలా, జమ్మికుంట పోవాలా?
కమలాపూర్లో అని అంటే సార్ ఇప్పుడు కమలాపూర్లో తక్కువ ముస్లిమ్స్ ఉన్నారు, ఉప్పల్లో ఎక్కువ ఉన్నారు. ఉప్పల్ కంటే ఎక్కువ ఏమో కాసింపల్లిలో ఉన్నారు సార్.
ఉప్పల్ కంటే ఎక్కువ కాశీపల్లిలో.
కాసింపల్లిలో ఉన్నారు.
అక్కడ మసీదు ఉందా? పెద్దది పెద్దది ఉందా?
ఆ మస్జిద్ ఉంది, దాంట్లో మస్జిద్ ఉంది, మొత్తం ముస్లిమ్స్ లొకాలిటీ అది. అక్కడనే అంబాలు వస్తుంది, అక్కడనే ఉప్పల్ ఉంటుంది, అక్కడనే కమలాపూర్ ఉంటుంది. మీకు అక్కడనే అరేంజ్ చేసుకోవచ్చు. ఇక మీరు చెల్లూరులో పెడితే ఈ వెనువాక దాని పక్కకు ఉన్న విలేజెస్ అన్నీ దాంట్లో వస్తాయి, అక్కడ ఎక్కువ మంది ఉన్నారు. వెనువాక కేంద్రం సెంటర్ ఉంది, కాదనేది కాదు, కానీ మళ్ళీ రావాలంటే మళ్ళీ చెల్లూరు నుంచి రావాలి, వాళ్ళకు ట్రావెల్స్
మ్యాక్సిమం ముస్లిమ్స్ అందరూ చెల్లూరులో ఉంటారు కాబట్టి చెల్లూరులో పెట్టుకుంటే బాగుంటుంది.
ఎక్కువ మంది ఉన్నది అక్కడ. ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఏముందంటే హుజురాబాద్. హుజురాబాద్ అంటే ఇప్పుడు పెద్ద బాబాపల్లి దగ్గర ఉంటుంది.
ఇప్పుడు మనకేంటంటే జమ్మికుంటది, వీణవంక, జమ్మికుంటది ఇల్లంతకుంట రెండు జమ్మికుంటలో పెట్టిన ప్రాబ్లం రాదు.
వీళ్ళంతా కూడా తక్కువ ఉంటుంది.
అంటే ఇక అలా కలిపి ఇల్లంతకుంట జమ్మికుంట అనేది
ఇల్లంతా కుంట లేదు సార్, సిట్ సైడ్ అక్బర్ వచ్చింది.
భాయ్, ఇలా ఒక మండలం ఉంది, సిద్ధంపేట ఉంది, చుట్టుపక్కల
ఇల్లంతా కుంట ఉంది కదా సార్, ఇల్లంతా కుంట టౌన్లో లేదు మస్జిద్, సిట్ సైడ్లో ఉంది. ఆయన ఇల్లంతా కుంటలో ఏర్పాటు చేస్తాడు అది ప్రోగ్రామ్.
ఉంది. సిద్ధ
హలో
ఇటీవల కూడా ఇలా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు ఒకటి సార్, ఎవరు చేసుకున్నారు అన్నది తర్వాత ఐదు మండలాలు ఐదు మండలాలకు కమలాపూర్ వాళ్ళు మరి వాళ్ళు మన హుజురాబాద్కి వస్తారా, జమ్మికుంట పోవాలి.
ఆవులు ఆవులు मैं चल रही मीटिंग, आओ बोलो आप.
ఒకటి ఒక లొకేషన్ జమ్మికుంట ఇల్లంతకుంట కలిపి ఒక రెండు లొకేషన్, వీణవంక ఒకటి, మూడు లొకేషన్.
కదా.
మరి కమలాపూర్లో వస్తారా ఇక్కడికి? మరి దావత్ రోజు కమలాపూర్లో వస్తారా?
ఎక్కడికి?
రారు రారు.
ఇక్కడ రారు.
ఇక్కడ రావాలంటే మీరు వెహికల్స్ పెట్టాలి.
మరి అందుకనే ఎవరి మండల హెడ్ క్వార్టర్లో వాళ్ళకి చేసుకోమంటే బెస్ట్ కదా.
ఏ మండలం ఆ మండలం పెడతాం కదా.
మూడు అంటే కష్టం కానీ జమ్మి ఇల్లంతకుంట జమ్మికుంట ఒకటి,
ముజాహిద్ హుస్సేన్, ఎండి ముజాహిద్ హుస్సేన్,
వీణవంక ఒకటి, హుజురాబాద్ ఒకటి, కమలాపూర్ ఒకటి, నాలుగు చేస్తే బెస్ట్. నాలుగు లొకేషన్.
సైదాపూర్ వద్దా?
హుజురాబాద్ జామా మస్జిద్.
సార్ వచ్చా సార్ వీళ్ళకి మళ్ళీ నమాజ్ ఉంది సార్, మళ్ళీ ఇంకోసారి.
ఇంకొకటి ఇక్కడ మనకి ఇంకొక ఇష్యూ ఏంటంటే అంటే
Number nine eight four nine double zero
అవును.
ఎమ్మెల్యే గారు అటెండ్ అయ్యేది కూడా ఉంటుంది.
two one.
అవును.
మీరు ఎమ్మెల్యే గారు అటెండ్ కావాలి ఒకటి. ఎమ్మెల్యే గారు అటెండ్ కావాలంటే ఎమ్మెల్యే గారు టైం తీసుకోవాలి.
మీరు సార్ అట్లాంటప్పుడు మీరు ఒక పని చేయండి సార్, ఎమ్మెల్యే గారు వాళ్ళు వస్తారంటే ఇక పొలిటికల్ అవుతుంది మళ్ళీ.
ఆ, ఆ,
కనుక మీరు అది ఏదైనా ఫంక్షన్ హాల్ పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అట్లా కాకుండా ఓన్లీ ఇఫ్తార్ పార్టీ మీరు అరేంజ్ చేస్తారంటే సిటీ ఫంక్షన్ హాల్ ఉందా, క్యాష్ ఉపేందర్ది, దాంట్లో చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
దాంట్లో ఇఫ్తార్ చేసుకోవాలి. మీల్స్ పెట్టదలుచుకుంటే ఏమో మస్జిద్లో పెట్టాలి.
ఉమ్.
అక్కడ ఆర్డీఓ సాబు, మీరు అఫీషియల్స్, ఏసీపీ వాళ్ళు వీళ్ళు వస్తారంటే నేను ఇక్కడ మస్జిద్లో ఈ షెడ్ కింద పెట్టిస్తాను.
అఫీషియల్స్ పొలిటికల్ వాళ్ళ
పొలిటికల్ రాకుండా, పొలిటికల్ లేకుండా అఫీషియల్.
పొలిటికల్ అంటే ఇది ప్రభుత్వం ఇచ్చేదే, ప్రభుత్వం ఇచ్చేదే కాబట్టి ఇప్పుడు మేము మా జేబులోకి ఇస్తలేం కదా, గవర్నమెంటే గవర్నమెంటే త్రీ ల్యాక్స్ ఇస్తుంది.
మరి అట్లాంటప్పుడు మీరు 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 అట్లాంటప్పుడు సిటీ ఫంక్షన్ హాల్ పెట్టండి సార్, బాగుంటుంది. అక్కడనే వండుతారు, అక్కడనే పెడతారు, అక్కడనే నమాజ్ అవుతారు, అక్కడనే అయిపోతారు. అట్లా చేయాలి. ఇప్పుడు జమ్మికుంటలో కూడా హుస్సేన్ ఖాన్ వాళ్ళు పెడితే కూడా అక్కడ ఫంక్షన్ హాల్ అనే పెట్టారు.
ఉమ్,
ఇప్పటిదాకా మా దగ్గర కూడా అన్ని ఫంక్షన్ హాల్ అయినాయి.
ఉమ్.
నేనేమనుకున్నా అంటే మీరు అఫీషియల్స్ కానీ అన్నప్పుడు ఇక్కడ పెడదామని అనుకున్నాను. ఇక మళ్ళీ పొలిటికల్ అని అన్నప్పుడు
పొలిటికల్ అనే దాన్ని ఇప్పుడు పొలిటికల్గా చూడొద్దు, ప్రభుత్వం ఇచ్చింది అది పొలిటికలా కాదు.
కానీ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు గవర్నమెంటే కదా ఇప్పుడు సార్.
ఎమ్మెల్యే అంటే గవర్నమెంటే.
గవర్నమెంట్ సార్ కాదని అంటలేను నేను, కానీ మళ్ళా దాంట్లో అనవసరంగా డిస్కస్ చేద్దాం, మనకు తలకాయ నొప్పి అవుతుంది.
వస్తారు ఇక.
అందుకే మీరు ఏం చేయాలంటే ఎవరైనా నా ప్రణయ్ బాబు రాని, కౌశిక్ రెడ్డి రాని, ఇంకా ఎవరైనా రాని, చాడ వెంకరెడ్డి రాని, సిటీ ఫంక్షన్ హాల్లో పెట్టేయండి, బాగుంటుంది. సెంటర్ సిటీ సెంటర్లో ఉంటుంది, మనకు మస్జిద్ దగ్గర ఉన్నది, పెద్ద మస్జిద్ కూడా ఏక్ మినార్ మస్జిద్ దగ్గర ఉంది, అన్ని మస్జిద్ చుట్టూ అది ఉంది, అక్కడ పెట్టేయండి బెటర్. హుజురాబాద్ అక్కడ పెట్టేయాలి. జమ్మికుంటది వాళ్ళు కూడా వస్తారు, జమ్మికుంటనే కూడా పిలిచిన వాళ్ళు కూడా వస్తారు.
ఇంకా కొన్ని చైర్లు తెప్పించే ఎవరైనా వస్తారు మళ్ళీ నిలబడడానికి.
రెండు కుర్చీలు
ఇప్పుడు శేఖర్ నీకు జమ్మికుంట దగ్గర వేసారు లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్, అంటే ఇప్పుడు లాస్ట్ ఎలక్షన్ కాకుండా అంతకు ముందు ఇయర్.
సార్. వాళ్ళు అప్పుడు మన
Function hall, function hall sir
Function hall sir, function hall function hall.
Function hall ఇక్కడ మన మెయిన్ రోడ్ మీద చేసినాం సార్.
ఇక్కడ కూడా ఎప్పటికీ ఫంక్షన్ హాల్ అనేది.
ఇప్పుడు మనకి ఇష్యూస్ ఏంటంటే ఇప్పుడు మండల హెడ్ క్వార్టర్లో వేయడం అనేది మూడు ప్లేసులలో అంటే మనకు సెట్ కాదు. ఇప్పుడు మనం హుజురాబాద్లో కంపల్సరీ వేస్తాం, జమ్మికుంట రెండు కంపల్సరీ. ఇవి కాకుండా మనం ఇంకా మళ్ళీ మూడు మండలాలు మిగులుతున్నాయి, వీణవంక, ఇల్లందకుంట, కమలాపూర్. ఈ త్రీ ప్లేసుల్లో సెట్ చేయాలంటే చాలా కష్టం. కాబట్టి మండల హెడ్ క్వార్టర్లో పెట్టుకోమని చెప్పడం బెటర్.
మండల హెడ్ క్వార్టర్లో పెట్టి వచ్చిన దాన్ని రేషియో ప్రకారంగా అంత అమౌంట్ ఇచ్చేసి వాళ్ళ పంపించండి పంపించండి మనకు ప్రైవేట్ దారంలో
మనకి ఎక్కువ ముస్లిం పాపులేషన్ ఎక్కడ ఉంటుంది?
ఇప్పుడు జమ్మికుంట జమ్మికుంట ఇల్లంతకుంట దగ్గరనే కదా సార్.
అవి రెండు ఒక కాడ పెట్టుకోమంటే పోతుంది. వాళ్ళు వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
వచ్చిందా ఇల్లంతకుంట?
ఆయన ఉన్నాడు, అక్బర్ ఉన్నాడు సిక్స్ సైడ్.
ఇల్లంతకుంట జమ్మికుంట ఒక దగ్గర.
ఇలా కూడా జమ్మికుంట రెండు ఒక ప్లేస్లో పెట్టేసుకుంటే బెటర్.
గోనెక్కడ ఎట్లా జరిగి ఒకటే కాడ కదా జమ్మికుంటాను.
తేడా లేదు.
अब वो इल्लंतकुंटा का इल्लंतकुंटा में लगाएंगे बोलते हैं ना, इल्लंतकुंटा का जम्मिकुंटा में लगाए तो अच्छा रहता बोलते हैं।
వీణవంక నుండి ఎవరు వచ్చారు? మన వీణవంక నుండి
వస్తాను, నసీర్ వస్తాను. ముగ్గురు చెప్పిన వాళ్ళు కమలాపురం అదే అదే చెప్పినా కదా సార్, ఇద్దరు
కమలాపూర్.
వాళ్ళు రాదు సార్, వాళ్ళు వేరే వాళ్ళు.
వాళ్ళు ప్రయాణికి వస్తలేరు
ఇప్పుడు మన ప్రాబ్లం మనకు రాదు, ఎందుకంటే మీరు ఎవరో ఒకరు ఇక్కడ మనకు హుజురాబాద్ మనోళ్ళే ఉంటారు కాబట్టి నడుస్తుంది.
వేరే.
ఒకటే మన ప్లేస్ ఏంటనేది తెలియాలి ఒకటి, అంతే కదా.
సార్. నేను అనేది ఒకటే సార్.